Hi guys, welcome to good life. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఒక స్పెషల్ పచ్చడి చూపిస్తానండి. దీనికి కావాలని ఇంగ్రీడియంట్స్ అన్ని వెజిటబుల్స్ ఉంటే చాలా బాగుంటుంది. గోరి చిక్కుళ్ళు చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని పెట్టుకున్నాము. నెక్స్ట్ క్యారెట్, నెక్స్ట్ బీరకాయ, దొండకాయ అన్నీ చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలండి. క్యారెట్, ఇది దోసకాయ, ఇవన్నీ కలిసి చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని మనం పచ్చడి చేసుకుంటామండి. బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది. ఒక కడాయి పెట్టి జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ పోసుకుంటే చాలు. ఎందుకంటే ఫస్ట్ ఇవి మగ్గనివ్వాలండి. దీంట్లోకి తాలింపు దినుసులు వే మనం వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి రెబ్బలు. ఈ ఫోరు కొద్దిగా వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం ఏవైతే వెజిటబుల్స్ మనం పిక్ చేసుకున్నామో అవన్నీ మనం దీనిలో యాడ్ చేసుకొని ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఈ పచ్చడి అయితే మాత్రం బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లో అయితే ఇంకా బాగుంటుంది. అవన్నీ ఆయిల్లో, ఆ తాలింపు ఆయిల్లో ఈ మనం కోసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మనం మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒకవేళ మీకు ఇంకా వెజిటబుల్స్ కావాలంటే ఇంకా వంకాయ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము ప్రజెంట్ ఈ వెజిటబుల్స్తో చేసి చూపిస్తున్నామండి. వంకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టి మనం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఆయిల్లో మనం సాల్ట్ వేయగానే దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి వాటితోనే మనకి అది మగ్గిపోతుంది. తర్వాత నెక్స్ట్ మనం దీనికి కావాల్సిన కారానికి మనం ఒక ఈ ఈ వెజిటబుల్స్ అన్నింటిలో ఒక త్రీ గ్రీన్ చిల్లీ తీసుకుంటే సరిపోతుందండి. కాకపోతే ఇప్పుడే వేయకూడదు, మగ్గనివ్వాలి. మనం మూత పెట్టి ఈ వెజిటబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత మనం ఈ పచ్చిమిర్చి త్రీ త్రీ పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. తర్వాత దీనికి కొద్ది చింతపండు కూడా యాడ్ చేయాలండి. ఎందుకంటే మనం టమాటా జస్ట్ ఒక వెజిటబుల్ లాగానే వేసాము కాబట్టి దీనికి టేస్ట్ కొద్దిగా చక్కగా పుల్ల పుల్లగా, అంటే పచ్చడి కనుక మనం కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. తర్వాత మగ్గిన తర్వాత, ముందే చెప్పాను, మగ్గిన తర్వాత మనం గ్రీన్ చిల్లీస్ వేయాలండి. వేసి ఒకసారి కలుపు కలుపుకొని నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టి ఇవన్నీ కలిసి ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. మరి దీనికి ఇది మనకి బ్రేక్ఫాస్ట్లో కానీ చెప్పాను కనుక మనం దీనికి వేరుశనగ గుళ్ళు ఒక గుప్పుడు తీసుకోవాలండి. గుప్పుడు తీసుకొని వాటిని చక్కగా మనం ఫ్రై చేసుకొని మనం ఫస్ట్ దాన్ని పౌడర్లా చేసేసుకోవాలి. పౌ పౌడర్లా చేసుకున్న తర్వాత మనం ఏవైతే మనం కాయగూరలన్నీ ఆయిల్లో మగ్గించుకున్నామో వాటిని యాడ్ చేయాలండి. వాటిని యాడ్ చేసిన యాడ్ చేసిన తర్వాత రెండు కలిసి మనం గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికి మనం ఏం చేయాలంటే మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్ చాలా లిటిల్ బిట్ ఆయిల్ యూస్ చేసామండి, అందుకే తక్కువ ఆయిల్ వేసుకున్నాము. ఇది మాత్రం తాలింపు పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. నిలువ కూడా ఉంటుందండి ఫ్రిడ్జ్లో. మనం ఒకసారి అన్ని వెజిటబుల్స్తో మనం చేసుకున్న తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు వెజిటబుల్స్ ఏంటో కూడా ఎవరికైనా పెడితే రికగ్నైజ్ చేయరు. మళ్ళీ తాలింపు పెట్టాలి. తాలింపులో జస్ట్ మళ్ళీ కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు అండ్ కరివేపాకు, ఎండుమిర్చి వేస్తే సరిపోతుందండి. తాలింపు పెట్టి మనం మనం గ్రై మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పచ్చళ్ళలో మనం యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడటానికి కూడా చాలా కమ్మగా, అసలు వెజిటబుల్ ఏంటన్నది రికగ్నైజ్ చేయరు. ఇది చాలా బాగుంటుంది. దోశల్లో బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది. అన్నిటికంటే అన్ని వెజిటబుల్స్ వేస్తున్నాం కనుక మన హెల్త్కి అయితే మాత్రం చాలా గుడ్. ఎందుకంటే పచ్చళ్ళు అంటే ఆ పప్పులు ఈ పప్పులతో చేస్తాం కదా, కాయగూరలతో ఉన్న పచ్చడి అయితే మన చాలా హెల్దీ కనుక చాలా బాగుంటుంది. దోశల్లో చాలా కమ్మగా ఉంటుంది, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే షేర్ చేయండి. మరి నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much.